ఈరోజు మన బద్వేల్ పట్టణంలో మహా కవి రచయిత గానుగపెంట హనుమంతరావు గారిని ఈరోజు సన్మానించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మొల్ల రామాయణం గురించి, మొల్ల పుట్టింది మన బద్వేల్ నియోజకవర్గం మన గోపవరం మండలంలో పదహైదు పదహారో శతాబ్దంలో ఆమె జన్మించడం జరిగింది. మరి ఆమె ఒక కుమ్మరి కులంలో, బీసీ కులంలో పుట్టి, మరి అదేవిధంగా ఆమె తండ్రి కేసరి శెట్టి గారు ఆమె విద్యాభ్యాసం లేకున్నా కూడా మొల్ల రామాయణాన్ని తాళపత్ర గ్రంథాల మీద రాసి మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఈ సమాజంలో జరుగుతున్న అది ముందుగానే ఊహించి ఆమె రాసినటువంటి కవిత్వానికి ఆమెకు గుర్తింపు లేకపోయిందని చెప్పేసి ఉద్దేశంతో గత ఇరవై సంవత్సరాలుగా గానుగపెంట హనుమంతరావు గారు ఆ శ్రమిస్తూ ఆయన కష్టానికి ఫలితంగా అనేక సందర్భాల్లో కలెక్టర్ దృష్టికి కానీ మరి అదేవిధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి రెండు సార్లు రాష్ట్రపతి అవార్డు గ్రహీతగా, మరి అదేవిధంగా ఎన్నో అవార్డులు రివార్డులు అనేక దేవస్థానాల గురించి చరిత్రలో పుస్తకాలు రాసి ఆయన మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి వ్యక్తి నిజంగా మన బద్వేలు నియోజకవర్గంలో ఉండడం మన బద్వేలు నియోజకవర్గానికి కూడా గర్వకారణం అని చెప్పేసి అని కూడా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి వారిని మనం ఇంకా ఎక్కువ ప్రోత్సహించాలి. వారి అనుభవాలను, వారి మేధాశక్తిని మన ప్రజలకు రాబోయే తరాల వారికి కూడా గుర్తుండే విధంగా ఆయన చేయాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఇప్పుడు ఆయన మన హనుమంతరావు గారు కూడా కొన్ని విషయాలు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, నాగార్జున నాగార్జున రెడ్డి గారు నాకు యాభై సంవత్సరాలుగా మా అనుబంధము మా అనుబంధం విడదీయలేనిది. నాగార్జున రెడ్డి గారి కుటుంబం కృష్ణవేణమ్మ కానీ, తర్వాత పోతే రాజశేఖర రెడ్డి గారికి ఎంతో ఆప్తులు వీళ్ళు. నిజంగా ఆయనతో ఎంతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నవారు. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ నాయకులుగా, చైర్మన్గా, తర్వాత ఆయన ఎంపీపీగా ఎన్నో బాధ్యతలు చేపట్టి ఆ ప్రాంత అభివృద్ధికి కృషి చేసినటువంటి వాళ్ళు. ఇంకా మొల్లల గురించి అంటే ఆమె మన ప్రాంతంలో పుట్టడమే ఒక ఆడబిడ్డ, ఒక విశేషం. ఇరవై నాలుగు వేల శ్లోకాల వాల్మీకి రామాయణ శ్లోకాలను ఎనిమిది వందల డెబ్బై ఒక్క పద్యాలతో కుదించి క్లుప్తంగా రాసింది. ఆమె పుట్టి ఏడు వందల సంవత్సరాలైంది. ఆ సందర్భంగా ఈసారి ఏడు చోట్ల జిల్లా వ్యాప్తంగా కూడా ఆమె సాహితీ జయంతి మహోత్సవాలను నిర్వహించినాను. అంతేకాకుండా ఆమె విగ్రహాలను అక్కడ గోపవరంలో, ఆమె జన్మస్థలి కడపలో పెట్టినాను. అంతేకాకుండా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్క కోటి పదిహేడు లక్షల ఐదు వందల తొంభై నాలుగు రూపాయలు నిధులు మంజూరు చేయించి ఏపీ ముల్ల హరిత రెస్టారెంటు, ఏపీ ముల్ల పర్యాటక కేంద్రం తెప్పించేందుకు ప్రధాన పాత్ర వహించి కృషి చేసినాను. ఈ సంవత్సరం కూడా ముల్ల జయంత్యోత్సవాలు ప్రభుత్వం జరపాలని గత ప్రభుత్వంలో మన దివ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ ఫెస్టివల్గా జరపాలని తొంభై తొమ్మిది జీవో ఇచ్చారు. ఆ జీవో మేరకు మన కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ చెరుకూరి శ్రీధర్ గారు, ఎస్పీ గారు అశోక్ కుమార్ గారు ఈ సంవత్సరం కలెక్టరేట్ సభాభవనంలో అద్భుతంగా అంగరంగ వైభవంగా మొల్ల జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఆమె పేరుతో ఐదు రూపాయల స్టాంపు రిలీజ్ చేయించాను. అంతేకాకుండా ఒక ఐదు రూపాయల స్పెషల్ కవర్ రిలీజ్ చేయించాను. మొల్ల జీవన రేఖల మీద ఒక ముప్పై నిమిషాలు డాక్యుమెంటరీ, అందులో రాయల పాత్ర పోషించినాను. మహిళా స్ఫూర్తి మొల్ల అని ఒక పుస్తకం రాసినాను. అంతేకాకుండా ఆమె పేరుతో నిధులు తెప్పించినాను. జాతీయ స్థాయికి తీసుకెళ్లి ఆమె యొక్క స్టాంపును రిలీజ్ చేయించాను. ఆమె పుట్టినరోజును స్టేట్ పర్వదినంగా నిర్వహించేందుకు కృషి చేశాను. మరి నాగార్జున రెడ్డి గారు నా మీద అభిమానంతో, మా అనుబంధం యాభై ఏళ్ల అనుబంధం. ఆయన ఎంతో కృషివలుడు. ఏ పదవిలో ఉన్నా ఏ హోదాలో ఉన్నా కూడా వాళ్ళ కుటుంబము అసలు కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర రెడ్డి కుటుంబానికి అంకితమైన కుటుంబము. అటువంటి సేవాభావం కలిగినటువంటి కుటుంబం. వాళ్ళమ్మ కృష్ణమ్మ గారు నాకు చాలా ప్రీతిపాత్రురాలు. అలాగే నాగార్జున రెడ్డి గారు నాకు సోదర సమానులు. మేమంతా కూడా మొదటి నుంచి కూడా కృషి చేస్తున్నాం. ఏది ఏమైనా ఈ రోజు వచ్చి నన్ను అభిమానించి మరి ఆయన సత్కరించినందుకు ఆయనకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే నాగార్జున రెడ్డి గారు ఉజ్వల భవిష్యత్తు భగవంతుడు ప్రసాదించాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.